హాయ్ ఫ్రెండ్స్, మీకు జలుబు, దగ్గు, గొంతు నొప్పి చిటికలో తగ్గాలంటే నేను ఒక ఉపాయాన్ని చెప్తాను. దాన్ని తయారు చేసుకొని మీరు దాని ద్వారా ఉపశమనం పొందవచ్చు. తులసి ఉండే యాంటీబాక్టీరియా, యాంటీవైరల్ గుణాలు, అల్లంలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు జలుబు, దగ్గు, గొంతు నొప్పిని తగ్గిస్తాయి. తులసి జింజర్ టీ తయారు చేసుకోవడానికి ఒక 10 తులసి ఆకులను తీసుకొని ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసి దానిలో తులసి ఆకులు, చిన్న అల్లం ముక్క, 2-3 మిరియాలు వేసి అర గ్లాస్ అయ్యే వరకు మరిగించాలి. మరిగిన తర్వాత వడపోసి గోరువెచ్చగా అయ్యాక తాగాలి. మీకు ఇష్టమైతే ఒక స్పూన్ తేనె కూడా కలుపుకోవచ్చు. ఈ టీని రోజులో 2 నుండి 3 సార్లు చేసుకొని తీసుకుంటే జలుబు, గొంతు నొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది. దగ్గు, గొంతు నొప్పి 2 రోజుల మించి ఉంటే దగ్గరలోని డాక్టర్ని కలవడం మంచిది. ఈ తులసి జింజర్ టీతో పాటు డాక్టర్ యొక్క మందులు వాడటం వల్ల ఉపయోగం ఉంటుంది.